ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది వాక్యం వినేటప్పుడు వెనకాల ఉన్న తోకలను బట్టి వాక్యాన్ని వింటున్నారు. పెద్ద సేవకుడు, చిన్న సేవకుడు, ఇలాంటి భేదాభిప్రాయాలు మీరు మీ మనసులో పెట్టుకోవటం వల్ల మీరు వాక్యాన్ని సరిగా వినలేరు, ఆలోచించలేరు, నేర్చుకోలేరు, మీ జీవితంలో వాక్యాన్ని అనుభవించలేరు. ఒక సేవకుడు అంటే పడి చచ్చిపోతుంటారు, పిచ్చి అన్నమాట. నిజంగా సేవకుడిని గౌరవించండి. అభిమానం అనే దానికి వేరొక అర్థం ఉంది. అభిమానిస్తున్నామండి అని మీరు అంటే కూడా అది కూడా తప్పే అని బైబిల్ని బట్టి నేను నిరూపించగలను. కారణం ఏంటంటే, అభిమానం అనే దానికి నీకు అర్థం ఏంటి? అసలు ఏం చెప్తావు నువ్వు? అభిమానం అంటే నువ్వు ఏం చెప్తావు? గౌరవించు అంతే. గౌరవం అంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన మర్యాదలు చూసుకో, ఆ దైవ సేవకుడి గురించి తప్పుగా మాట్లాడకు. అభిమానం అనేది ఎలా ఉంటుందంటే, అతను అనగానే గూస్ బంప్స్ వచ్చేసి, ఇక ఉజ్జీవం వచ్చేసి, చూసారు కదా హీరోలు ఎలాగైతే హీరోయిన్లకు గుళ్ళు కట్టేస్తున్నారో, హీరోలకు ఎలాగైతే అభిమానులం అని చెప్పేసి పాలాభిషేకాలు చేస్తున్నారో, వాళ్ళ మీద అభిప్రాయాలు పెంచేసుకొని మాకు ఒకరిని అడుగుతున్నారు అనమాట, నీకు హీరో ఎవరు, మీ లైఫ్లో హీరో ఎవరు నీకు అని అంటే, డాడీ మమ్మీ అని చెప్పవలసింది పోయి నీకు ఇష్టమైన వ్యక్తి ఎవరంటే ఒక హీరో గురించి చెప్తున్నాడు. ఏంటి ఇలా మారిపోతున్నారంటే? సేమ్ అదే ఈరోజు క్రైస్తవంలోకి వచ్చింది అని అంటే కూడా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అదే అభిమానం అంటే. హీరో పట్ల ఎలాగైతే వాళ్ళు అభిమానం చూపుతున్నారో, ఈరోజు క్రైస్తవ బోధకుల పట్ల కూడా చాలా మంది విశ్వాసులు అభిమానాన్ని చూపుతున్నారు. అది తప్పు. అభిమానము దురభిమానంగా మారుతుంది. మీరు గౌరవించటం వరకు ఉంటే అది మీ అందరికి కూడా మర్యాదగా ఉంటుంది. బైబిల్ దాన్ని సమర్థిస్తుంది. అభిమానిస్తామండి అంటే అవసరం లేదు అంటుంది. నేను చెప్పగలను, అభిమానానికి డెఫినేషన్ మీకు తెలీదు. బాగా చదువుకోండి, డిక్షనరీస్ చదువుకోండి. తర్వాత ముఖ్యంగా సైన్స్లోకి వెళ్ళినా, సైకాలజీలోకి వెళ్ళినా, మిగతా లిటరేచర్స్లో కొంత బాగా మీరందరూ వెళ్ళి చూస్తే కూడా అభిమానం అనేది దురభిమానంగా మారుతుంది. అందుకని భక్తుడు అంటాడు, దురభిమాన పాపంలో పడకుండా కాపాడు అంటాడు. ప్రియులారా, సేవకుని బట్టి సత్యవాక్యాన్ని వింటాను, అదే సత్యవాక్యం అనుకుంటే పొరపాటు. మీ వంతుగా మీరు విన్న దాని గురించి ఆలోచించి దాన్ని మీ జీవితంలో మీరు అన్వయించుకోవాలి. కానీ ఒక సేవకుడి మీద అభిప్రాయాన్ని, అభిమానాన్ని పెంచేసుకొని మిగతా వాళ్ళవి వినకుండా, ఆ డెసిగ్నేషన్ ఉంటేనే, ఆ సంస్థ వాడైతేనే, దానికి సంబంధించిన వ్యక్తి అయితేనే వాక్యం వింటున్నారు ఈరోజు.
వాక్యాన్ని బట్టి వాక్యం వినట్లేదు, వెనకాల ఉన్న సంస్థను బట్టి వాక్యాలు వింటున్నారు. ఇంకొంతమంది ఉన్నారు, ఫేమస్ అయిపోవాలి, ఫేమస్ అయిపోవాలని వాళ్ళని తిట్టడం, వీళ్ళని తిట్టడం, ఇలాంటి వాళ్ళని అందరినీ కూడా చాలా మంది విశ్వాసులు ఏం చేస్తున్నారంటే, భలే తిడుతున్నాడండి అసలు, వీళ్ళ కోపం ఆయన తీరుస్తున్నాడు అనమాట. ఇప్పుడు సేవకుల మీద వీళ్ళకి నచ్చని సేవకులు ఉంటారు కదా, అలా ఎవరైనా రోస్టింగ్ చేశారనుకోండి, బాగా తిడుతున్నారు అనుకుంటారు, వాళ్ళకి అభిమానించేసి వీళ్ళని కూడా ఒక జాబితాలోకి వేసుకుంటారు అనమాట, హీరోలాగా. తిట్టిన వాడిని ప్రేమించడమే. ప్రేమించటం అనే దాని గురించి పక్కన పెడితే, అభిమానం విషయానికి వస్తే ఇతన్ని ఎప్పుడు అభిమానించే వాళ్ళు మిగతా పాస్టర్లను అభిమానించరు. మీరు చూడండి, ఒక సేవకుడిని అభిమానిస్తున్నారంటే మరొక సేవకుడు చెప్తే వినరు. ఆ సేవకుడు చెప్తున్నాడంటే అంత దూరమే వెళ్ళిపోతారనమాట. అంతే, సేవకుడి పైన గౌరవం ఉండాలి తప్ప అభిమానం కూడా ఉండకూడదని నేను చెప్తాను. అభిమానానికి డెఫినేషన్ తెలుసుకొని ఈరోజు హీరోలకు హీరోయిన్లకు ఇస్తున్న అభిమానానికి పాస్టర్లకు ఇస్తున్న అభిమానానికి తేడా ఏముంది? సేమ్ కలిసిపోయారు. క్రైస్తవ్యం, సినిమాటెక్, సినిమా సొసైటీ మొత్తం కూడా కలిసిపోయింది. కనుక ఇలాంటి పరిస్థితుల్లోకి ఎవరు వెళ్ళకూడదు అని అభిమానం విషయానికి వస్తే సేవకులను గౌరవించండి, గౌరవించండి, గౌరవించండి. అది ఎవరైనా చెప్తారు. ఏ సేవకుడైనా సరే గొప్పలు చెప్పుకోకూడదు, వాక్యాన్ని గొప్పగా చూపించాలి. వాళ్ళ గురించి ఏదో గొప్పగా చెప్పేసుకొని 10 మంది నా గురించి మంచిగా అనుకోవాలి, అప్పుడైతేనే అందరు నా చుట్టుపక్కల ఉంటారు, ఇలాంటి ఉద్దేశాలతో ఎవరు కూడా వాక్యం చెప్పకూడదండి. నేను చాలా చిన్నోడిని ఈ విషయాలను చెప్పడానికి, కానీ వాక్యం దగ్గర మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎప్పుడు గొప్ప అవ్వాలి, మనం ఎప్పుడు డెవలప్ అవ్వాలి, ఈ ఆలోచనతో ఉండకూడదు. మనం వాక్యం ప్రబలం అవ్వాలి, వాక్యం అనేకులకు చేరాలి, 10 మందిని ఉత్తేజపరచాలి, ఆత్మీయతలో నిలబెట్టాలి. నువ్వు ఆత్మీయతలో నిలబడితేనే అవతల వ్యక్తులు కూడా నువ్వు చెప్పిన ప్రసంగానికి ఆత్మ పూర్ణత పొందుకునే అవకాశం ఉంటుంది తప్ప నీ లోపలే ఆత్మ లేనప్పుడు అవతల వాడికి నువ్వు ఎన్ని చెప్పినా కూడా ఎక్కవు. కనుక చెప్పేవారైనా వినేవారైనా మీ లోపల ఆత్మ ఉందో లేదో ఆలోచించుకోండి. దాన్ని పోగొట్టుకున్నారా జీవితంలో మీరు చాలా నష్టపోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా నిత్య జీవాన్ని కోల్పోయే ప్రమాదం అయితే ఉంది. కనుక దాని విషయం జాగ్రత్త వహించండి.